హలో అండి, హాయ్ అందరికీ. నా వాయిస్ జలుబు చేసి అంత కరెక్ట్గా రావట్లేదు. ఎన్నో కోట్లున్నోడు కాదండి కోటేశ్వరుడు అంటే, ఉన్న దాంట్లో కూడా పెట్టే గుణం ఉన్నోడు కోటేశ్వరుడు. ఈ విషయంలో నా తమ్ముడు కోటేశ్వరుడు అని నేను గర్వంగా చెప్పుకోగలుగుతా. అసలు ఇక్కడ స్టోరీ ఏం జరిగిందంటే, మా సైడు ఏ కొంచెం జరిగినా ఆడపిల్లలని ఇట్లా సాంప్రదాయంగా చూసుకుంటారు. అన్నీ చూసుకున్నాక లాస్ట్కు కాళ్ళు కూడా మొక్కుతారు. ఇక్కడ ఏమైందంటే, మా అక్కని మా మామయ్యకి ఇచ్చిండ్రు, మా మేనమామ, అమ్మ వాళ్ళ తమ్ముడు. అయితే మా సైడ్ ఎట్లుంటుందంటే, అక్క పిల్లల్ని చెల్లె పిల్లల్ని కాళ్ళు మొక్కనివ్వరంట, అసలు మొక్కనియ్యరు కూడా. మా మామయ్య, మా తమ్ముడు మా మామయ్య కాళ్ళు మొక్కుతంటే అసలు మొక్కనియట్లేడు మామయ్య. మామయ్య లేచి ఆ మూల కొరుకుతాడు, ఈ మూల కొరుకుతాడు. మామయ్య ఉరికిన చోటు కల్లా తమ్ముడు పోయినా కూడా సరే మామయ్య అస్సలు కాళ్ళు మొక్కనీయలేదు. వద్దురా మీరు నా అక్క పిల్లలు కాళ్ళు మొక్కొద్దు అని అస్సలు అంటే అస్సలు మొక్కనీయలేదు. ఇలాంటి సాంప్రదాయాలు మీ సైడ్ కూడా ఉంటాయా? ఈ విషయంలో మాత్రం మేము నవ్వుకొని చచ్చినాం మా మామయ్య.